రోడ్డుపై ధాన్యం ఆరబోస్తే చర్యలు తీసుకుంటాం. ప్రమాదాలు జరగకుండా రైతులందరూ దీనికి సహకరించాలి. చేగుంట ఎస్ఐ బాలరాజు. మెదక్ జిల్లా చేగుంట ఎస్ఐ బాలరాజు మండలం రైతులకు ప్రజలకు రోడ్డుపై ధాన్యం ఆరబోస్తే చర్యలు తీసుకుంటామని, ప్రమాదాలు జరగకుండా రైతులందరూ దీనికి సహకరించాలని కోరారు. మరియు రైతులు రాత్రి వేళల్లో ధాన్యం ఆరబోయడం వల్ల వాహనదారులు ఆ ధాన్యం కుప్పలను గ్రహించలేరు. తమ ప్రాణాలను నమ్ముకొని వారి కుటుంబాలు ఉంటాయన్నారు. కాబట్టి రైతులు ప్రజలు పోలీసు వారికి సహకరించాలని ఆయన కోరారు.
పండగ దానికైతే పక్క ఇంటి దగ్గర నుంచి అప్పు తీసుకొస్తాము. ఈ అవసరం ఉండే చేయము. ఇప్పుడు ఈ బండి వస్తుంది, ఇంటికి బండి వస్తుంది, ఆ బండి ఎట్లా పోవాలి చెప్పు. వడ్లు వచ్చేస్తాయి. ఎవరైనా ఎంత ఉన్నా కూడా పెంచారు వడ్లు పక్క తీసుకొని నువ్వేమన్నా కానీ తెప్పించుకోవాలి కదా.
ఏమనరా అనమా. ఈ పెద్ద బండి అయినా పోయినా ఏం కాదు, కానీ చిన్న బండ్లు పోతే పోని
ఒక్క ఒక్క కుప్పల నాకు తెలిసి ఒక టెన్ పర్సెంట్ బయలు కిందకి పోతాయి.
పోతాయి సగము. అవి ఇట్లా పప్పు పప్పు కతే దబ్బున.
ఇక అవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు తీసేది? సాయంత్రం వరకు నువ్వు వేరే దగ్గర పోసేటప్పుడు, రాత్రి కుప్ప నూకినప్పుడు వేరే దగ్గర పోయాలి.
అది నేను సెంటర్లో పోపియాలి. అది ఇంకా జోరు జోరు కోతలు మోపైతే ఇంక ఇబ్బంది.
సెంటర్లో పోయిస్తే అయిపోతుందబ్బా. క్లీన్ చేస్తాం.